అండి అందరికీ నా పేరు భూపతి నరేందర్ సీతారాంపురం మేదార్కు సూర్యాపేట అది నాకు తాళగడ్డకి చెందిన ఎల్లూరి మెదార్ కుటు రాజేశ్వరితో పదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పెళ్ళి అయింది పెళ్లి జరిగినది అది సుయాపేట పెళ్లి జరిగిన నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత నుంచి ఆమెకి ఇంకా దగ్గరికి వెళ్తుంటే దగ్గరికి రానివ్వకుండా సూటి పూటి మాటలతోటి నన్ను నానా టార్షన్ నానా ఇబ్బందులకు చేసింది సూడు బయటికి చెప్పుకోలేని నానా బాగా మాటలతోటి బాగా ఇబ్బంది పెట్టింది ఆమె నన్ను నన్ను ఇంకా డైరెక్ట్గా నేను సంసారానికి పనికి రావు కుది అని చెప్పేసి మూడు నెలల వరకు ఇంట్లో ఉండి ఆ తర్వాత ఈ మాసం మిగిలిపోయింది అది అప్పటి నుంచి అది రావడం లేదు నాకు మా నాన్న జాబ్ కింద ఈ రెండు నెలల క్రితం వచ్చింది ఈ సంవత్సరం నెల నుంచి నేను అక్కడప్పుడు ఇప్పుడు జాబ్ వచ్చాక ఇప్పుడు నన్నే రివర్స్గా నేను నా జాబ్ వచ్చి నేను వదిలేస్తున్నా అని చెప్పి నా మీదనే రివర్స్ మహిళా సంఘాలను ఇంటి మీద తీసుకొచ్చి దౌర్జన్యంగా ఇంటి తాళాలు కొట్టి నాన్న ఇబ్బందులు పెడుతున్నారు నేను ముందే కోర్టు నుంచి డివర్స్ నోటీస్కి అప్లై చేశాను అప్లై చేస్తే ఫస్ట్ రెండు వాయిదాలకు ఆమె రాకుండా మూడో వాయిదా రోజు వచ్చేసి జడ్జిగారితో మాట్లాడితే జడ్జి గారు ఆమెని లాయర్ని పెట్టుకొని రమ్మని చెప్పి పదిహేడు ఫిబ్రవరి పదిహేడో తారీఖు వాయిదా పెట్టారు అయినా కానీ ఆ వాయిదా నెక్స్ట్ గంటకే వచ్చేసి ఇంటి తాళాలు దౌర్జన్యంగా పగలగొట్టి మా మమ్మీ నాన్న మాటలు అనుకుంటా సూటిపోటు మాటలు పచ్చి బుద్దులు తిట్టుకుంటూ ఆమెను కొట్టడానికి వచ్చారండి దయచేసి నాకు న్యాయం చేయగలరు నమస్కారం మా షుగర్ పేషెంట్ అండి మా మమ్మల్ని నేనే ఆమె టార్చర్ మెంటల్ టార్చర్ నేను తక్కువ లేకపోతున్నాను మా మమ్మల్ని ఆమె పెట్టే టార్చర్ వల్ల ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది ఇంకా ఏమన్నా అంటే ఆవిడ మీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మీ తాళగడ్డ వాళ్ళము మమ్మల్ని ఎవరేం చేయలేరు మేము ఏమైనా చేస్తాము కాలు చెట్లు ఎరగొట్టైనా సంసారం చేపిస్తున్నాం చాలా మానసికంగా బెదిరిస్తున్నారు బెదిరిపుల గురిచేస్తున్నారు మమ్మల్ని దయచేసి మాకు అధికారులు న్యాయం చేయగలరని చెప్పి కోరుకుంటున్నాను నేను పనికిరానని రానని చెప్పి ఇప్పుడు నా జాబ్ రాగానే నా జాబ్ చూసేసి ఇప్పుడు మళ్ళీ వస్తానంటున్నది మళ్ళీ వచ్చి కూడా మళ్ళీ మెంటల్ టార్చర్ పెట్టడానికి వస్తా అంటున్నాదండి నాకు జాబ్ కూడా వారసత్వంగా వచ్చింది మా నాన్నగారు చనిపోయాక మా నాన్నగారి జాబ్ నాకు ఆర్టీసీ కండక్టర్గా వచ్చింది అది కూడా వచ్చి రెండు నెలలే అవుతుంది అది నేను సంవసారానికి పనికిరాను నన్ను అన్నాక మరి ఇప్పుడు కొద్ది ఇప్పుడు సంవత్సరానికి ఎలా పనిచేస్తాడండి ఎవరైనా అందరూ ఆడపిల్ల అని చెప్పి అటు సైడే మాట్లాడుతున్నారు కానీ నా బాధ ఎవరు అర్థం చేసుకోవట్లేరు డీప్ ఎవరు అర్థం చేసుకోవట్లేరండి దయచేసి అధికారులు నాకు నా కుటుంబానికి న్యాయం చేయగలరు మా కుటుంబంలో ఎవరికి ఎలాంటి హాని జరిగినా వాళ్ళది బాధ్యత పూర్తి బాధ్యత కాలగడ్డ జరిగిన వాళ్ళది ఉంటుందండి దయచేసి అధికారులు నాకు న్యాయం చేయగలరు అని మనం రాలేదు నువ్వు నువ్వు కొద్దిగా నేను సంసారాన్ని పనికిరావు అని చెప్పినాక ఇప్పుడు ఎట్లా పనికి ఇప్పుడు ఎట్లా పనికి వస్తాడు నా కొడుకు నరేందర్ భూపతి నరేందర్ జాబ్ రోజుల కింద వచ్చింది రెండు నెలలే అయింది వచ్చింది పిల్లి పిల్లి ఎప్పుడైంది రెండు వేల ఇరవై మూడు పదో తారీఖు ఫిబ్రవరి పదో తారీఖు అయింది ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు అధికారులు ఏం న్యాయం కావాల మాకు రక్షణ కావాలి బాబుకి ఇష్టం లేని కాపురం వాడు చెప్పాను ఇష్టం అది